Nehemiah గారు వాక్యం చెప్తారు.
దేవుని నామమున మీ అందరికి వందనాలు. Happy merry Christmas, merry merry happy merry Christmas అనండి.
Christmas, Christmas, Christmas.
హ్యాపీ క్రిస్మస్ అనండి.
Happy Christmas.
Happy Christmas.
Okay, very good. ఎందుకు క్రిస్మస్ సెలబ్రేషన్ అంటే, మనం పీల్చే గాలి, మనం అనుభవిస్తున్నటువంటి జలచరాలు, భూచరాలు, గాలి, నీరు, నేరు, నేల, ఇదంతా కనబడుతుంది కదా మనకు. దీని అంతటిని కలుగజేసినటువంటి భగవంతుడు, మనిషిని సృజించినటువంటి దేవుడు, మనిషిగా జన్మించినటువంటి దినము డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అని ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నారండి. అయితే నిజమైన ఉపవాసం అంటే బైబిల్ ఏమంటదంటే, బీదలను కనికరించుట యెహోవాకు, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడని. మరి ఈ నా సహోదరులో ఒకరికి మీరు చేసినారు కాబట్టి నాకు చేసినారని, ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టుటయే నిజమైన ఉపవాసం అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. యూదా గోత్రం వారికి ఇష్టమైన మనోహరమైన పండుగ ఏంటంటే ఉపవాసం అంట. అంటే మనం పస్తులున్నా పర్వాలేదు, ఒక వ్యక్తి కడుపు నిండాలి, ఒక వ్యక్తికి కావలసిన అవసరతలను తీర్చాలని బైబిల్ సెలవిస్తా ఉంది. ఈరోజు దైవజనులుగా, పరిచారకులుగా మరి మన మధ్యలోకి వచ్చి ఈ పరిచర్య చేయడానికి గల కారణం ఏంటంటే, దేవుడు నేర్పించినాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. కాల్చబడకు నా శరీరం అప్పగించినా నేను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అన్నమాట.
వ్యర్థుడను.
కాబట్టి మీరు ఎప్పుడు కూడా మేము అనాథలము, మాకెవరు లేరు అని మీరు అనుకోవద్దు. మీకు ఎవరున్నారా అంటే మొదటిగా దేవుడున్నాడు. ఈ లోకరీతిగా తన అన్నదమ్ముల కంటే, అక్కచెల్లెల కంటే, రక్త సంబంధికుల కంటే, బంధువుల కంటే విలువైన వ్యక్తి ఎవరంటే, బంధువులైనా, స్నేహితులైనా, రక్త సంబంధికులైనా ఎవరైనా మనల్ని ప్రేమించాలంటే దేవుని అనుమతి ఉంటే తప్ప ఎవరు మనల్ని ప్రేమించరు. అయితే తల్లిదండ్రులు లేని లోటు, అన్నదమ్ములు లేని లోటు, బంధువులు లేని లోటు తీర్చడానికే మరి దైవజనులు మరి కన్నా పాస్టర్ గారిని ఈ విధంగా వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేయడానికి, వీళ్ళందరికీ ఒక తల్లిగా, ఒక తండ్రిగా దేవుని దేవుని ప్రేమను కలిగి ఉన్నాడు కాబట్టి ఈ పరిచర్య చేస్తూ వస్తున్నాడు. గమనించాలి, ఈరోజు దైవజనులు కూడా మన మధ్యలోకి రావడానికి గల కారణం ఏంటంటే, వారికి తోచిన విధంగా వారు కలిగి ఉన్న దేవుని ప్రేమను క్రియల రూపకంగా మనకు పంచడానికి మన మధ్యలోకి వచ్చినారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అనాథలు కారు, మీరు ఎప్పుడు కూడా విడవబడిన వారు కారు. ఎందుకంటే మిమ్మల్ని సృజించిన దేవుడు మీలోనే ఉన్నాడు. అందుకనే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
ఆ దేవుడే
అయితే మన కొరకు ఇది సంతోషకరమైన శుభవర్తమానమైన బైబిల్ అంటుంది. అనేకులు సంతోషించాలి. ఎందుకంటే నిన్ను నన్ను సృజించిన దేవుడు నీ కొరకు నా కొరకు పుట్టి ఉన్నాడు ఆయన. మరి ఆయన ఎక్కడున్నాడు? బైబిల్ అంటుంది, దేవుని ఆలయం పరిశుద్ధమైంది, మీరే ఆలయంతో ఆరాధించాలంట. నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంట. అంటే మనం కలిగేసిన భగవంతుని యొక్క ఆత్మ మనలోనే ఉంది. ఈరోజు మీ మనసు లోపల మరి భగవంతుడు ఉన్నాడు ఆల్రెడీ. మీ మనసులో భగవంతుడు ఉన్నాడు కనుకనే మీకు పరిచర్య చేయడానికి పరిచారకులు అందరూ మీ దగ్గరకు వస్తా ఉన్నారు.
ఉన్నాడు
ఒకవేళ దేవుడు మీ లోపల లేకపోతే మరి మేమందరం ఆకర్షించబడే వాళ్ళం కాదు.
ఉన్నాడు.
ఈరోజు మీకు ఎవరైనా పరిచర్య చేస్తున్నారంటే భోజనం పెట్టినా, బట్టలు ఇచ్చినా, మిమ్మల్ని ప్రేమతో పలకరించినా, దీనికి కారణం ఏంటంటే ఆల్రెడీ భగవంతుడు మీ లోపల ఉన్నాడు. బైబిల్ అంటుంది, ఈ నా సహోదరు, నేను దిక్ నేను దిక్కులేని వాడను, నేను వస్త్రహీనుడుండగా నువ్వు నాకు వస్త్రం ఇచ్చినావు, నేను ఆకలి కొనినప్పుడు నువ్వు నాకు భోజనం పెట్టినావు అంటాడు యేసు ప్రభు. అప్పుడు వాళ్ళందరూ అంటారు, ఏమంటారంటే, అరే మేమెప్పుడు దేవుడా, మేము నీకెప్పుడు మేము భోజనం పెట్టినాం, నీకు నువ్వెప్పుడు ఆకలి ఉన్నావు, నువ్వెప్పుడు వస్త్రహీనుడుగా ఉన్నావు అంటే, అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా, ఈ నా సహోదరులో ఒక్కరికి మీరు చేసారు కాబట్టి నాకు చేసిరు అని అన్నాడు. అంటే యేసయ్య మరి ధనవంతుల దగ్గరనో ఉన్న ఉన్నతమైనటువంటి జ్ఞానం కలిగిన వ్యక్తుల దగ్గర లేడండి. బీదలు, అంగహీనులు, అవిటివారు, చెవిటివారు, గుడ్డివారు, మూగవారు, ఆపుట కూడులేని వారు, వస్త్రహీనులుగా ఉన్న వారి దగ్గర లోపల వారి గుండెలు నివసించడానికి ఇష్టపడే వ్యక్తులు, ఇష్టపడే వ్యక్తిగా ఉన్నాడు. అందుకని ఆయన ఎక్కడ పుట్టినాడంటే ఒక పశువుల పాకలో పుట్టినాడు. ఈరోజు కనీసం ఒక షెడ్లో ఉన్నారు మీరు అందరు, కానీ యేసయ్య జన్మ ఎక్కడ ఉందో తెలుసా? ఒక పశువుల పాకలో.
పశువులు
ఎందుకంటే బీదవారి దగ్గరికి అందరూ వస్తారు, కానీ ధనవంతుల దగ్గరికి అందరూ పోతారా? పోలేం. డబ్బున్న దగ్గరికి అందరం పోలేం. అయితే దేవుడు ఎక్కడున్నాడంటే మీ లోపల ఉన్నాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడు మీరు అనాథలు కాదు, మీరు ఎప్పుడు అవిటి వారు కాదు, మీరు ఎప్పుడు చెవిటి వారు కాదు. మిమ్మల్ని మిమ్మల్ని సృజించినటువంటి భగవంతుడు ఆల్రెడీ మీలోనే ఉన్నాడు. మీకు కావాల్సిన సమస్తమును ఆయననే సమకూరుస్తాడు. అందుకనే బైబిల్ అంటుంది, క్రీస్తును ప్రేమించు వారికి సమస్తము సమకూడి దొరుకుతుందంట.
సమకూడి జరుగుతుంది.
మిమ్మల్ని సృజించిన దేవుణ్ణి మీ హృదయంలో చేర్చుకోనండి. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడనమాట. నీ కొరకు నా కొరకు ఆయన పుట్టి ఉన్నాడు. నన్ను సృజించిన దేవుడు నా కొరకు పుట్టినాడని నాకు సంతోషం. నిన్ను సృజించిన వాడు నీ కొరకు పుట్టినాడు. ఈ లోకంలో మనకు ఎవరు లేకపోయినా ఏ దిక్కు లేని వానికి దేవుడే.
దిక్కు.
ఏ వ్యక్తికి దేవుడు దిక్కుగా ఉంటాడో అన్ని దిక్కులు ఆ వ్యక్తికి కలిసి వస్తాయి, అందరు వాళ్ళ దగ్గరికే వస్తారు.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి మీరు ఏ విధంగా కూడా దుఃఖపడద్దు, బాధపడద్దు.
నిజమైన దేవుడు ఏసయ్య కదా, అంతకంటే దేవుడు ఉండాలి.
మిమ్మల్ని సృజించిన దేవుడు, నన్ను సృజించిన దేవుడు మనకు ఆదరించేవాడుగా, ఓదార్చేవాడుగా, స్వస్థపరిచేవాడుగా, మన అక్కర్లు తీర్చేవాడుగా, మన అవసరం తీర్చేవాడుగా ఆయన మన జీవితంలో ఉండబోతున్నాడు. కనుక యేసు క్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయంలో అంగీకరిస్తే మనం రక్షించబడతామంట. అంత భగవంతుడై ఉండి ఆ పూర్తి పరలోకాన్ని వదిలిపెట్టి ఒక పశువుల పాకలో జన్మించి ఆయన కల్వరిశిలువలో చూడు రక్తం కార్చినాడు, చనిపోయినాడు, తిరిగి లేచాడు. మనం చేసే తప్పులను బట్టి ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడ్డది. పాప పాపానికి పరిగెడుతున్న మన పాదాలు బట్టి ఆయన కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి. నీవు నేను దేహంలో చేసిన ప్రతి పాపాన్ని బట్టి ఆయన దేహంకు శిక్ష అనుభవిస్తూ వచ్చినాడు. ఈరోజు మనకు స్వతంత్రతనిస్తూ ఉన్నాడు, మనకు ఆరోగ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, మనల్ని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు, మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈరోజు ఈ వర్తమానం వింటున్న మీ అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. Jesus loves you. యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతగా ప్రేమించినాడంటే ఏకైక కుమారుడైన యేసయ్యను మన కొరకు ఇచ్చేసినాడు. అంత గొప్ప దేవుణ్ణి ఈ సాయంకాల వేళ మీరు కలిగి ఉన్నారు కనుక మీరు ఏమాత్రం దుఃఖపడద్దు, ఏమాత్రం మీరు బాధపడద్దు. మీ కన్నీటిని నాట్యంగా మార్చి మీ దుఃఖ దినమును సమాప్తి చేసి మీ ప్రతి ఒక్కరిని తీర్చి అనేకులకు దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా మార్చాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ముట్టి స్వస్థపరిచి సమాధానపరిచి మీకు కావాల్సిన సమస్తను అనుగ్రహించి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరు కళ్ళు మూసుకున్నట్టయితే మనందరి కొరకు దైవజనులు మరి ప్రార్థన చేస్తుండగా ప్రార్థనకి ఏకీభవిస్తాం.
ప్రార్థన చేద్దాం. సర్వాధికారైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు. ఈ మహిమా మినిస్ట్రీస్ని బట్టి నేను ఘనపరుస్తున్నాం తండ్రి. నాయన, ఈ యొక్క ఓల్డ్ ఏజ్ హోమ్ నడిపిస్తున్నటువంటి మీ దాసులు కన్నాబా గారిని బట్టి నేను ఘనపరుస్తున్నాం. మీ దాసునికి ఇచ్చిన భారాన్ని బట్టి నేను మేము స్తుతిస్తున్నాం ప్రభా. ప్రభా, ఇక్కడ చేర్చినటువంటి బిడ్డలందరినీ బట్టి ఘనపరుస్తున్నాం. ఈ దినంలో ప్రభా మా తండ్రి, మా ప్రియ సహోదరి స్వరూప నాయన భారం కలిగి మీరు ఇచ్చినటువంటి భారాన్ని నాయన తన అయా నాయన మీరు ఇచ్చినటువంటి దర్శనాన్ని, మీరు ఇచ్చినటువంటి భారాన్ని నెరవేర్చడానికి ప్రభా అయా కొన్ని దుస్తులను తీసుకొని రావడం జరిగింది. మా ప్రభా నీకు స్తోత్రం. మీరు చెప్పినటువంటి మాట అయా నెరవేర్చినప్పుడు ఎంతో సంతోషం కలుగుతుంది ప్రభా. అయ్యా నా తండ్రి, ఈ లోకానికి అయ్యా నా తండ్రి అయ్యా ఆరోగ్యం గలవానికి వైద్యుడు అవసరం లేదు, రోగికే వైద్యుడు అవసరం అన్నట్టుగా నాయన ఈ లోకానికి పాప రోగము చేత నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి మానవాళి కొరకు వచ్చి నాయనా ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మానవాళి రక్షణార్థమై పాపముల ప్రాయశ్చిత్తము నిమిత్తం నీవే బలియాగమై మా అందరికి రక్షణ ప్రసాదించావు తండ్రి. మా ప్రభా నీకు స్తోత్రము నాయన. అల్పులైన ఏ నా సహోదరులలో మీరు కొందరికైనా చేశారు, అది నాకు చేసినట్టు అని మీరు చెప్పారు ప్రభా. మీరు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి ఘనపరుస్తున్నాం తండ్రి. ఈ బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా, మంచి ఆలోచన దయచేయండి, జ్ఞానమును ప్రసాదించండి, రక్షణ పొందుకొని నీ రాజ్యాన్ని సంపాదించుకోవడానికి సహాయం చేయండి. ఇక్కడ వచ్చిన మా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని, మరి విశేషంగా ఈ పరిచర్యను కూడా కొనసాగిస్తున్న నీ దాసుని ప్రత్యేకంగా దీవించి మహిమ పొందుమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, అన్యోన్యమైన సహవాసము, సమాధానము ఇక్కడ కూడి ఉన్నటువంటి మనందరికీ, ఈ ఓల్డేజ్ హోమ్ అంతటికి, ఈ మహిమా మినిస్ట్రీస్ జరిగిస్తున్నటువంటి తన దాసులు కన్నా గారికి, వారి సహకారులందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.